జూబ్లీహిల్స్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రచారం నిర్వహించారు. వెంగళరావు నగర్ డివిజన్లో పర్యటించిన మంత్రి కమ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రచార కార్యాలయాన్ని ప్రారంభించారు. కమ్మ సామాజిక వర్గం కాలానుగుణంగా కాంగ్రెస్కు మద్దతివ్వాలని సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని కోరారు. భావితరాల కోసం జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. నవీన్ యాదవ్ మంచి నాయకుడని ప్రశంసించిన మంత్రి తుమ్మల కాంగ్రెస్ విజయం కోసం శ్రేణులు ఐక్యంగా కృషి చేయాలన్నారు.
తోటి ప్రయాణం చేయగలిగినటువంటి వాళ్ళు మీ తరానికే కాకుండా భవిష్యత్ తరానికి ఏది మేలు జరుగుతుంది, ఎవరిని గెలిపించుకుంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ పట్టణంతో పాటు తెలంగాణ ప్రజలు ప్రశాంతంగా ఆనందంగా అభివృద్ధి పదంలో నడుస్తుంది అనేది ఇప్పుడు తేటతెల్లమవుతుంది. అందుకనే గతంలో ఉన్నటువంటి అనుభవాలు దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిని బలోపేతం చేసేటటువంటి ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక కేవలం నవీన్ యాదవ్ ఎన్నిక కాదు, కాంగ్రెస్ పార్టీ ఎన్నిక. ఇంకా గట్టిగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి ఎన్నిక. కాబట్టి ముఖ్యమంత్రి గారితో మనం ఉంటే మన గౌరవం ఏంటి, అవతలోడిది ఏదన్నా అయితే మీ గౌరవం ఏంటో మీరు ఆలోచన చేసుకోండి. అభివృద్ధి ఒక భాగం, గౌరవం ఒక భాగం. భవిష్యత్తుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపగలిగే శక్తి సామర్థ్యాలు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈనాడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ సాయంత్రం ఆయన మీ డివిజన్కే మొట్టమొదటిసారిగా ఎంచుకొని వస్తున్నారు. అంటే మీ మీద నమ్మకం ఆయనకి ఎంత ఉందో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ డివిజన్ సాయంత్రం ఆయన మీటింగ్ ని విజయవంతం చేయమని చెప్పడానికి వచ్చాను. కాబట్టి ఈ నిమిషం నుంచి మంత్రి గారు కూడా ఇక్కడే ఉంటారు, మా చైర్మన్లు, డాక్టర్ గారు, మీరందరూ చేయి చేయి కలిపి ఈ సాయంత్రమే తెలిసిపోతుంది మీ డివిజన్ లో ఎన్ని వేల మెజార్టీ.